Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ 2, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇకపైన మనం బంగారం కొనాలి అంటే కొద్దిగా కష్టతరమే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దానికి గల కారణం ఏమిటంటే చాలామందికి ఇక బంగారం కొనడానికి అవకాశమే లేకపోవచ్చేమో. దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి బంగారం ధరలు పెరిగాయి, కొనలేకపోతున్నాం అని ఒక పక్క మనం ఆలోచిస్తుంటే kuwait గవర్నమెంట్ ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. కువైట్లో ఇకపైన బంగారానికి సంబంధించినటువంటి ఎలాంటి లావాదేవీలు జరగాలన్నా సరే, బంగారం కొనాలన్నా బంగారం అమ్మాలన్నా సరే తప్పనిసరిగా కేనెట్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరగాలి. అంటే ఏటీఎం కార్డు ఉంటేనే ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతాయి. క్యాష్ తీసుకెళ్ళి మనం బంగారం కొనుక్కోవాలంటే ఇకపైన జరగదు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా ఈ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి అంటున్నారు. ఏ షాపు వాళ్ళైనా మీ దగ్గర క్యాష్ కానీ తీసుకొని మీకు బంగారం ఇచ్చినట్లు వాళ్ళకి కానీ తెలిసిందనుకోండి, ఆ షాపు పైన చర్యలు తీసుకుంటారు. మ్యాక్సిమం ఆ షాపుని సీజ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భారీగా జరిమానాలు కూడా విధిస్తారు. కాబట్టి అది ఇవాళ నుంచి అమల్లోకి వచ్చింది. మాలియాలో ఇవాళ చాలా షాపులు అయితే కనుక పాపం వాళ్ళు బిజినెస్ అనేది ఆగిపోయిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వెళ్ళే వాళ్ళు క్యాష్ తీసుకెళ్తారు. కేనెట్ ఎంతమందికి ఉంది కువైట్లో ఒకసారి ఆలోచించండి. సో కంపల్సరీగా కేనెట్ కావాలి అంటే ఎంతమంది తీసుకెళ్ళగలరు? మనలో చాలామంది పాపము ఆఖరికి సంతకం పెట్టడానికి రానటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు కేర్నెట్ ఒకటి ఉంటుందని దాన్ని ఓపెన్ చేసుకో, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చని, దానికి అది ఎలా యూజ్ ఇలాంటివన్నీ ఎవరికి తెలుస్తాయండి? కొద్దిగా ఎంతో కొంత చదువుకున్న వాళ్ళకి మాత్రం ఐడియా ఉంటుంది. చదువు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, పాపం వేలిముద్ర వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? పాపం వాళ్ళు ఏదో కష్టపడి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక 10 గ్రాములు 20 గ్రాములు బంగారం తీసుకెళ్ళాలనుకుంటారు. ఆ 1 గ్రాము బంగారం కొనాలన్నా కూడా మనం కేనెట్ యూజ్ చేయాల్సి వస్తుంది ఆఖరికి. సో ఇలాంటి నిర్ణయాన్ని అయితే గవర్నమెంట్ తీసుకునింది. సో ఇకపైన కువైట్లో ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే తప్పనిసరిగా మీకు కేనెట్ అయితే కనుక ఉండాలి. కేనెట్ ఉంటేనే మీకు బంగారం కొనడానికి అవుతుంది. పోనీ ఎవరిదైనా కేనెట్ తీసుకెళ్ళి మనం బంగారం కొందామంటే అవతల వాళ్ళు మీకు కేనెట్ ఇస్తారా లేదా అది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే బంగారం కొనేటప్పుడు తక్కువ అయితే ట్రాన్సాక్షన్ జరగదు కదా, ఎక్కువగానే జరుగుతుంది. ఒక 400, 500, 1000, 2000 ట్రాన్సాక్షన్ జరుగుతుంది. వాళ్ళ ఏటీఎం తోటి మీరు ట్రాన్సాక్షన్ చేసినప్పుడు వాళ్ళ అకౌంట్స్ రేపు ఎవరైనా గవర్నమెంట్ ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంత డబ్బులు నీకు ఎక్కడిదని చెప్పేసి అడగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా మీకు భయపడతారు వాళ్ళ కేనెట్ మీకు ఇవ్వడానికి. సో తప్పనిసరిగా మీకే కేనెట్ ఉండాలి. సో మీకే కేనెట్ ఉండాలంటే కొత్తది అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఏ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి? దీనికి మనకి కొన్ని అకౌంట్లు అయితే ఉన్నాయి కువైట్లో. తిజారీ బ్యాంకు, అలాగే వర్బాకి సంబంధించిన సీడీ అకౌంట్, ఇవన్నీ కూడా మనకి తక్కువ ధరకే చేయడం జరుగుతుంది. ఎవరైనా ఓపెన్ చేసుకోవచ్చు. అది సూన్ వీసా కలిగిన వాళ్ళు కావచ్చు, ఖాదీ వీసా కలిగిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే.
కువైట్లో అకామా వ్యాలిడ్గా ఉంటే చాలు, దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నుంచే దానికి అప్లికేషన్లో మనం రిక్వెస్ట్ అయితే పెట్టచ్చు. యాప్ నుంచి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత సీడీ అకౌంట్ అయితే ఇంకా ఇంటికే కార్డు పంపిస్తారు, వర్బా బ్యాంక్కి సంబంధించింది. తిజారీ బ్యాంక్ అయితే కనుక మనం ఈరోజు రిక్వెస్ట్ పెట్టి రేపు వెళ్ళి బ్యాంక్లో మనం కార్డు అయితే కనుక తీసుకోవచ్చు. సో ఇవి మనకి తక్కువ ధరకు వచ్చేటువంటి ఏటీఎంలు, బ్యాంక్ అకౌంట్స్. ఇవి కాకుండా మిగతా అయితే కనుక 100, 200, 300, 400 ఇలా కడితేనే వాళ్ళు అకౌంట్ అయితే కనుక ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఇకపైన తప్పనిసరిగా మనకి కువైట్లో బ్యాంక్ ఇది బంగారం కొనాలంటే మాత్రం ఏటీఎం కార్డు ఉండాల్సిందే. అలాగే మెడికల్ షాపుల్లో 10 దినాలకు మించి మనం కొనాలంటే కంపల్సరీగా కేనెట్ ఉండాలి. ఈ నిబంధన ఆల్రెడీ ఎప్పటి నుంచో అమలు అయితే ఉంది. అలాగే మన గవర్నమెంట్కి సంబంధించిన మిగతా ఏ లావాదేవీలు జరపాలన్నా సరే కంపల్సరీగా కేనెట్ ఉండాల్సిందే. మనం హాస్పిటల్కి వెళ్ళినా, మెడిసిన్స్ వెళ్ళినా, లేదు ఇంకా జవజాతికి వెళ్ళినా సరే, మరూరికి వెళ్ళినా సరే, ఎక్కడికైనా వెళ్ళండి, కేనెట్ ఉండాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కేనెట్ అయితే కనుక చేపించుకోండి. ఒకవేళ మీకు ఆ కేనెట్ వాడడం రాకపోయినా అట్లీస్ట్ చేపించుకోండి. మీ kuwait వాళ్ళు మీకు ఇచ్చేటువంటి జీతాన్ని అట్లీస్ట్ మీరు కేనెట్ ట్రాన్స్ఫర్ చేయించుకోండి. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎమర్జెన్సీలో ఆ కేనెట్ అయితే కనుక వాడుకోండి. ఎలాగో కేనెట్ మీరేమి పిన్ నెంబర్లు కూడా కొట్టాల్సిన అవసరం లేదు కదా. సో జస్ట్ అది మీరు వైర్లెస్ కాంటాక్ట్ ఉంటుంది, జస్ట్ మీరు NFC అట్లా కార్డు దానిపైన పెడితే అదే అమౌంట్ తీసుకుంటుంది తక్కువ అమౌంట్లకైతే. ఎక్కువ అమౌంట్లకైతే కనుక అప్పుడు పిన్ నెంబర్ అడుగుతుంది, జస్ట్ ఆ 4 నెంబర్లు మీరు గుర్తుపెట్టుకోగలిగితే చాలు. సో ఇది ఎవరికైతే ఐడియా లేదో వాళ్ళ కోసం, ఐడియా ఉండే వాళ్ళ సంగతి వదిలేసండి, మీకు దాని గురించి అంత ఐడియా ఉంటుంది కాబట్టి. సో ఇకపైన మనం కువైట్లో మీరు బంగారం కొనాలంటే ముందస్తుగా మీరు కేనెట్ రెడీ చేసుకుని అక్కడికి వెళ్ళండి. డైరెక్ట్ క్యాష్ తీసుకుని వెళ్ళి బంగారం కొనాలంటే మాత్రం కుదరదు. అది ఇవాళ నుంచే అమల్లోకి ఏదైనా వచ్చింది. అయితే భవిష్యత్తులో ఇందులో ఏదైనా వెసులుబాట్లు ఇస్తారంటే మనం చెప్పలేం. సో ఇప్పటికైతే గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా చెప్తుంది, బంగారం లావాదేవీల్లో తప్పనిసరిగా కేనెట్ ఉండాలి. ఒకవేళ ఎవరైనా క్యాష్ యాక్సెప్ట్ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉండగా kuwait నుంచి ఎవరైతే బయట దేశాలకు వెళ్తుంటారో అలాంటి ప్రవాసీలు బంగారం తీసుకెళ్లేటప్పుడు, విలువైనటువంటి వస్తువులు తీసుకెళ్లేటప్పుడు వాటికి సంబంధించిన డిక్లరేషన్ ఫామ్ అయితే నింపాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో బంగారం విషయానికి వచ్చినట్లయితే 300 దినాలు అంతకన్నా ఎక్కువ బంగారం కనుక తీసుకెళ్తున్నట్లయితే డిక్లరేషన్ కావాలని చెప్పేసి అంటున్నారు. గతంలో అయితే ఇంకా 3000 దినాలు చెప్పినారు. సో ఇప్పుడు 300 దినాలకైనా సరే డిక్లరేషన్ కావాలని చెప్పేసి అంటున్నారు. సో బంగారం తీసుకెళ్ళేటప్పుడు అక్కడ మనం మన బోర్డింగ్ అయ్యేటువంటి చోట ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో మనం ఫిల్ చేసి కస్టమ్స్ వాళ్ళకి మనం క్లియర్ డిక్లరేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇంత బంగారం తీసుకెళ్తున్నాను, నేను ఇన్ని వస్తువులు తీసుకెళ్తున్నాను, ఇవన్నీ కూడా మనం జ్యువెలరీకి సంబంధించినట్టు కావచ్చు, గోల్డ్ బిస్కెట్లు కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కాస్ట్లీ వస్తువులు ఉంటే కనుక వాటికి సంబంధించిన డిక్లరేషన్ ఫామ్ అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన భారతదేశానికి సంబంధించిన కస్టమ్స్ రూల్స్ ప్రకారం అది మన అందరికీ తెలిసిందే. మగవాళ్ళకి వచ్చి 20 గ్రాములు, ఆడవాళ్ళకి వచ్చి 40 గ్రాములు. లేదు మగవాళ్ళకి వచ్చి 50,000 రూపాయలు వాల్యూ గల బంగారం, ఆడవాళ్ళకి వచ్చి 1,00,000 రూపాయలు వాల్యూ గల బంగారం. ఇది గతంలో ఉన్నటువంటివి. సో అవి అలాగే కొనసాగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ధరలు పెరిగాయి కాబట్టి ఇందులో ఒక క్లారిటీ అతనికి ఎవరికి లేదు. కస్టమ్స్ వాళ్ళేమో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ రూల్స్ చెప్తున్నారు.
సో ఇంటికి వెళ్ళే వాళ్ళు బంగారం తీసుకెళ్తే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసి తీసుకెళ్ళండి. ఎయిర్పోర్ట్లో మ్యాక్సిమం అడగడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా బంగారం తీసుకెళ్తుంటే ట్యాక్స్ కట్టడానికే ప్రిపేర్ అయ్యే కనుక వెళ్ళండి. సో ఇలా జరుగుతుంది ప్రస్తుతానికి. సో ఇక పైన మనం కువైట్లో బంగారం తీసుకుని పోవచ్చులే ఇంటికి అనుకుంటే మాత్రం ఇలాంటి కష్టాలు ఏదైనా వచ్చి పడ్డాయి. కంపల్సరీ కేనెట్ ఉండాలి. ఎక్కువ తీసుకెళ్తుంటే ఇక్కడ కస్టమ్స్ వాళ్ళకి డిక్లరేషన్ ఇవ్వాలి, ఇండియాలో మళ్ళీ కస్టమ్స్ వాళ్ళకి ట్యాక్స్ కట్టాలి. ఇన్ని రకాల తలనొప్పులు అయితే కనుక మన నెత్తిన పడ్డాయి. ఇప్పుడు kuwait నుంచి ఎవరైతే సాఫర్ వెళ్తుంటారో అలాంటి వారు తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్స్ని కంప్లీట్ చేస్తేనే ఇక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వడానికి కుదురుతుందని చెప్పేసి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. సో మొన్నటి వరకు ఏంటంటే ఒకవేళ బయోమెట్రిక్స్ కంప్లీట్ కాకపోయినా ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకునేవాళ్ళు. కానీ ఇకపైన అలా కుదరదు. ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఇకపైన ట్రాన్సాక్షన్స్ అయితే కనుక జరగవు. తప్పనిసరిగా మీరు ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడే మీ యొక్క బయోమెట్రిక్ సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని అప్పుడు ఎయిర్పోర్ట్కి రావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీరు కనుక బయోమెట్రిక్స్ కంప్లీట్ చేసుకోకుండా వెళ్ళారనుకోండి, మళ్ళీ మిమ్మల్ని రిటర్న్ పంపిస్తారు. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో ఫింగర్స్ తీసుకోవట్లేదు. మనం బయట వచ్చి బయోమెట్రిక్స్ సంబంధించిన సెంటర్స్ ఏవైతే ఉన్నాయో కువైట్లో మ్యాక్సిమం అన్ని సెక్యూరిటీ డైరెక్టరేట్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అన్ని గవర్నరేట్లో అలాంటి చోట అయితే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మీరు బయోమెట్రిక్స్ ప్రాసెస్ ఏదైనా కంప్లీట్ చేసుకొని దాని తర్వాత మీరు ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇకపై మనం సాఫ్ట్వేర్ వెళ్ళాలంటే ఎవరైతే బయోమెట్రిక్స్ ఇంకా కంప్లీట్ చేయకుండా ఉంటారో వాళ్ళు కంప్లీట్ చేస్తేనే వెళ్ళడానికి కుదురుతుంది, లేదంటే వెళ్ళడానికి అయితే కుదరదు. కానీ నాకు తెలిసి మ్యాక్సిమం 99% అందరూ కూడా బయోమెట్రిక్స్ కంప్లీట్ చేసినారు. ఏ ఒకరిద్దరు కంప్లీట్ చేసుకోకుండా ఉంటే ఇప్పటికైనా సరే మీరు అపాయింట్మెంట్ తీసుకొని బయోమెట్రిక్ సెంటర్స్కి వెళ్ళి మీ బయోమెట్రిక్స్ ఏదైనా కంప్లీట్ చేసుకోండి. లేదంటే సాఫ్ట్వేర్ కూడా వెళ్ళడానికి మీకు అవకాశం ఉండదు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మనందరికీ ఉపయోగపడేటువంటి ఒక వీడియో అందిస్తాను, దాన్ని ఒకసారి చూడండి.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.
కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఖైరాన్ ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా 467 ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే పలువురిని అదుపులో తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు గమనించవచ్చు. కువైట్లో ఈ మధ్య కాలంలో చాలా కేసులు అయితే మన దృష్టికి రావడం జరిగింది. అదేమిటంటే అకామాలు క్యాన్సిల్ అయిపోతున్నాయి. సో ఎందుకు క్యాన్సిల్ అయిపోతున్నాయి అంటే వీళ్ళకి అకామా కొడుతున్నారు, కొట్టినటువంటి 2-3 నెలలకు 6 నెలలకు క్యాన్సిల్ చేస్తున్నారు. ఆ విషయం వీళ్ళకి తెలియదు. అలాగే వీళ్ళు సాఫర్ వెళ్తారు, సాఫర్ వెళ్ళిన తర్వాత 3 నెలల తర్వాత వీళ్ళు అకామాలు అయితే క్యాన్సిల్ చేసేస్తున్నారు. ఆ విషయం కూడా వాళ్ళకి తెలియట్లేదు. సో దీనికోసం చెప్పేసి మనం గతంలో చెప్పాం, kuwait viza అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉంటుంది. ఆ యాప్లో మీ అకామా ఉందో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, సేఫ్ అది. సో కువైట్లో మీరు కువైట్లో ఉన్నా ఇంటికి సాఫర్ వెళ్ళినా సరే మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, మీ అకామా ఉందో లేదో దాంట్లో తెలిసిపోతుందని చెప్పేసి మనం చెప్పాం. సో kuwait ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనకు ఎవరైతే బయట డబ్బులు ఇచ్చి అకామా కొట్టించుకుంటుంటారో అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళు మండొప్పుకో లేదంటే వాళ్ళ కపిల్గా డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళు ఏమో డబ్బులు తీసుకుంటున్నారు, ఇదిగో అదిగో అని చెప్పి అకామాకి అటు ఇటు తిప్పడం, అకామా డేట్ అయిపోతుంది, ఇంకా టైం గడుస్తుంటుంది, కానీ వాళ్ళ అకామా అయితే కొట్టరు. సో డబ్బులు అడిగితే ఇదిగో అదిగో అని చెప్తూనే ఉంటారు, లేదంటే డబ్బులు కూడా ఇవ్వకుండా మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో డబ్బుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ముందుగా కనుక మీరు డబ్బులు కనుక వాళ్ళకి పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేశారనుకోండి, ఎవరో మంచి వాళ్ళు ఉంటే అకామ కొడుతున్నారు, లేదంటే మాత్రం ఆ డబ్బులు వాళ్ళు తినేసి మనల్ని ఇబ్బందులు అయితే కనుక పెట్టడం జరుగుతుంది. ఇలాంటివి చాలా కేసులు అయితే కనుక జరిగాయి. కాబట్టి మీరు అకామ కొట్టించుకోవాలంటే ముందస్తుగా మొత్తం డబ్బులు ఇవ్వకండి, ఏదో కొద్దిగా ఇవ్వండి. అకామ కొట్టిన తర్వాత మీద డబ్బులు అయితే కనుక ఇవ్వండి, అప్పుడు మీరు కొద్దిగా సేఫ్ అవుతారు. ముందుగానే మొత్తం ఇచ్చేసారనుకోండి ఇలాంటి ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి. అందరూ అని కాదు, కొంతమందికి ఇలాంటివి అయితే కనుక జరిగాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే కనుక ఉండండి. సో ఏదైనప్పటికీ మీరు తప్పనిసరిగా kuwait viza అనేటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఎప్పటికప్పుడు మీరు కువైట్లో ఉన్నా మీరు సాఫర్లో ఉన్నా సరే మీ అకామా ఉందా లేదన్నట్టు చెక్ చేసుకుంటూ ఉండండి. చాలా సింపుల్. ఆ అప్లికేషన్ ఓపెన్ చేసి రెసిడెన్సీ ఎంక్వైరీలో మీ సివిల్ ఐడి నెంబర్ ఎంటర్ చేసినట్లయితే అకామా ఉందా లేదో చూపించేస్తుంది. రెడ్ కలర్ వస్తే అకామా క్యాన్సిల్ చేసినట్టు, అదే బ్లూ కలర్ వచ్చినట్లయితే అకామా ఉన్నట్టు. సో ఆ విధంగా ఎప్పటికప్పుడు మీ అకామా అయితే చెక్ చేసుకుంటూ ఉండండి.
ఫహీల్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు ఒక వ్యక్తి దగ్గర నుంచి సుమారుగా 50 కేజీల హాషిస్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తిపైన చట్టపరం చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా ప్లే అవుతుంది, దాన్ని కూడా మీరు గమనించవచ్చు. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు మరొక మైలురాయిని దాటారు. సో మరొక ఘన విజయాన్ని సాధించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన ఇస్రో శాస్త్రవేత్తలు చేపట్టినటువంటి LM3 CMS-03 వాహక నౌక ఏదైతే ఉందో దాని ద్వారా ఒక రాకెట్ని అయితే పంపించడం జరిగింది. ఇది బాహుబలి రాకెట్ అనేసి అంటారు. సో ఇందులో దాని యొక్క బరువు ఎంత తెలిసిన 4410 కేజీలు. ఇప్పటి వరకు ఇస్రో వాళ్ళు చేపట్టినటువంటి రాకెట్లలో ఇది అత్యంత బరువు కలిగినటువంటి రాకెట్. ఇది 4410 కేజీలు. సో ఇది ముఖ్యంగా ఏంటంటే సమాచార ఉపగ్రహం. ఇది మన భారతదేశానికి సంబంధించినటువంటి నౌకాదళం ఏదైతే ఉంటుందో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో సబ్మెరైన్స్ కానీ నౌకలు కానీ సముద్రంలో ఉన్నప్పుడు వాటి మధ్య కమ్యూనికేషన్ ఒకటి బాగా జరగడం కోసం ఇది సహకరిస్తుంది. సో అలాంటి సమాచార ఉపగ్రహాన్ని అంటే కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని మన ఇస్రో శాస్త్రవేత్తలు నింగిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. సో కక్షలోకి అయితే ప్రవేశపెట్టారు, చాలా సక్సెస్ఫుల్ అయింది, విజయవంతంగా వాళ్ళు కక్షలోకి అయితే ప్రవేశపెట్టారు. సో మన ఇస్రో శాస్త్రవేత్తలకు మనం శుభాకాంక్షలు అయితే తెలియజేద్దాం. సో ఎందుకంటే ఇస్రో మీకు తెలిసిందే, సో ఎన్నో ఘన విజయాలు అతనికి సాధించింది. అందులో ఇది కొద్దిగా స్పెషల్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంతటి బరువు కలిగినటువంటి రాకెట్ ఇంతవరకు మనం ప్రయోగించలేదు. సో 4410 కేజీలు కలిగినటువంటి రాకెట్ని చాలా సక్సెస్ఫుల్గా మనం కక్షలోకి అయితే ప్రవేశపెట్టగలిగాం. అది ఇవాళ సాయంత్రం 5:26 ఈ ప్రయోగం అయితే నిర్వహించారు, చాలా విజయవంతమైంది. సో ఇది చాలా గర్వకారణం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇస్రో శాస్త్రవేత్తలకి మరోసారి మన ఛానల్ తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న గమనిక. మాలియాలోని సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ ఏదైతే ఉందో అది రేపటి నుంచి ఒక నెల రోజుల పాటు రెనోవేషన్ అయితే చేయబోతున్నారు. అంటే రీమోడలింగ్ చేయడం జరుగుతుంది షాప్ని. సో ఆ కారణం చేత మనకి అది అందుబాటులో ఉండదు. అయితే మనకి బంగారం సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ ధరలకు సంబంధించిన విషయాలు కానీ ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే అవుతూనే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఇంకొక షాప్ కూడా ఉంది మురగాపులో. సో ఆ షాప్ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి మనకి అప్డేట్స్ అయితే అందుతూ ఉంటే ఇబ్బంది లేదు. సో ఒక నెల రోజుల తర్వాత ఈ రెనోవేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని తిరిగి పునః ప్రారంభించడం జరుగుతుంది. అప్పుడు మీకు తప్పకుండా నేను సమాచారం అయితే అందిస్తాను. అయితే ఆల్రెడీ ఎవరైతే కొంతమంది వీళ్ళకి డబ్బులు చెల్లించున్నారు చూడండి, బంగారం కోసం అని చెప్పేసి సగం అమౌంట్ కట్టి సగం అమౌంట్ తర్వాత కట్టి వస్తువులు తీసుకుంటా ఉన్నారు కదా. సో వాళ్ళు మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు కనుక ఆల్రెడీ సగం అమౌంట్ కట్టేసి మిగతా సగం అమౌంట్ కట్టి వస్తువులు తీసుకోవాలనుకుంటే వీళ్ళకి సంబంధించిన షాప్ ఇంకొకటి మురగాపులో ఉంది. దానికి సంబంధించిన అడ్రస్ అది మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఆ షాప్కి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఒకసారి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు మెసేజ్ పెట్టండి, వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ అది మీకు నేను ఇస్తాను. అప్పుడు ఆ షాప్కి వెళ్ళి మీరు ఏదైతే వస్తువుకి ఆర్డర్ ఇచ్చినారో ఆ వస్తువు మీరు అక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. లేదు ఒక నెల రోజుల తర్వాత మీరు వెళ్తారంటే డైరెక్ట్గా ఈ షాప్లోనే తీసుకోవచ్చు. సో ఇది ఒక చిన్న అప్డేట్ మాత్రమే మన సబ్స్క్రైబర్స్కి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి దివానీలో పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. తనాదల పైన వస్తారంట. సో తనాదల పైన వచ్చే వాళ్ళకి ఎక్కడైనా దివానీలో కనుక పని ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించి నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 287 రూపాయల 20 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మరోసారి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 36 దినార్ల 555 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 864 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.